AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ఈ నెల 24వ తేదీన జాతీయ రహదారిపై మరి అమోఘ హోటల్ వద్ద మాజీ ఎంపీపీ, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు జక్కల చెరువు ప్రతాప్ మరికొందరు పడినటువంటి ఘర్షణకు సంబంధించి అదే రోజు సాయంత్రం మాజీ ఎంపీపీ కోనా మురళీధర్ రెడ్డి ఇంటిపై రాళ్లు రువ్వి కారు అద్దాలు ధ్వంసం చేసినటువంటి సంఘటనలో భాగంగా పూర్తి స్థాయిలో వివరాలు ఇలా ఉన్నాయి. మరి ఎంపీపీ కోనా మురళీధర్ రెడ్డి సతీమణి ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు తెలుగుదేశం పార్టీ నాయకులు జక్కల చెరువు ప్రతాప్తో పాటు మరో ముగ్గురు పేర్లను పోలీసులకు అందించారు. దాంతోపాటు మరో 80 మంది ఉన్నట్టు ఈ సంఘటనలో పేర్కొనడంతో మరి జక్కల చెరువు ప్రతాప్తో పాటు మొత్తం 84 మంది పైన కేసు నమోదైంది. అదేవిధంగా నిన్నటి రోజు మరి ప్రతాప్తో పాటు మరికొందరు కలిసి కోన మురళీధర్ రెడ్డి, ఆయన కుమారుడు నిశాంత్తో పాటు మరో 30 మంది మాపై దాడి చేశారంటూ మరో ఫిర్యాదు గుత్తి పోలీస్ స్టేషన్లో ఇవ్వడంతో మొత్తం 116 మందిపై కేసు నమోదు చేశారు గుత్తి పోలీసులు. సో ఇరు వర్గాలకు సంబంధించి 24వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు స్తంభించినటువంటి స్తబ్దత ఎట్టకేలకు వీడిపోయి ఇరు వర్గాల మధ్య మరి కేసులు పెట్టుకోవడం, మొత్తం మీద 116 మందిపై కేసులు నమోదు కావడం జరిగింది.